నమస్తే. చాలా దురదృష్టకర సంఘటన, విషాద సంఘటన. ఈరోజు srikakulam జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి పర్వదినాన జరిగిన తొక్కిసలాటలో 10 మంది మరణించారు, 30 మంది గాయపడ్డారు. ఫార్మర్ మినిస్టర్ అప్పలరాజు నేరుగా రంగంలోకి దిగి అక్కడ సాధ్యమైనంత వరకు ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి పంపించారు. ఆయన ఇన్ఫాక్ట్ అక్కడే తక్షణం చేరుకున్నారు. అసలు ఈ సంఘటనలు ఏంటి, తొక్కిసలాటలు ఏంటి, మనం లాస్ట్ ఇయర్ నుంచి చూస్తున్నాం. గోదావరి పుష్కరాలప్పుడు మర్చిపోయిన తొక్కిసలాట లాస్ట్ ఇయర్తో మళ్ళీ మొదలైనట్టు కనిపిస్తుంది. ఏంటి ఇదైతే ప్రైవేట్ మేనేజ్మెంట్ కింద ఉన్న గుడి, బట్ చాలా విశాలమైన ప్రాంగణం. ఇక్కడ ఏటా ఇలా వస్తారు కాబట్టి మరి ముందస్తు జాగ్రత్త వ్యవహారాల్లో ఎక్కడైనా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందా పోలీసులకు, అలాగే ఆలయ యాజమాన్యానికి? వీటన్నిటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో ఉన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మాజీ సలహాదారు అలాగే వైసీపీ అధికార ప్రతినిధి జ్వాలాపురం శ్రీకాంత్ గారు. నమస్తే శ్రీకాంత్ గారు.
నమస్కారం అండి.
అన్ఫార్చునేట్ అంటే ఈరోజు పర్వదినం, రేపు మళ్ళీ క్షీరాబ్ది ద్వాదశి, ఇలాంటి పర్వదినాల మధ్య ఈ రకమైన తొక్కిసలాట జరిగి పాపం 10 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారట.
నమస్కారం అండి. ఈరోజు నిజంగా ఈ ఏకాదశి ద్వాదశి కూడా ఈరోజు వచ్చింది వాసుదేవన్ గారు. క్షీరాబ్ది ద్వాదశి కూడా రెండు ఒకటే రోజే వచ్చాయి పొద్దున్నే. మొత్తానికి ఈ యొక్క ఏకాదశి ద్వాదశి సందర్భంగా అతి పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో చనిపోయినటువంటి ముందుగా వారందరికీ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ, దాదాపు 30-40 మంది క్షతగాత్రులు తొందరగా కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క దేవాలయము హరిముకుంద పాండా అనేటువంటి వారు రాజవంశీకులు. ఈ యొక్క ఆలయాన్ని దాదాపు 14 ఎకరాల్లో వారు వెంకటేశ్వర స్వామి ఆలయము తిరుమలలో ఎలా ఉందో అలా నిర్మించాలని ఒక సంకల్పంతో వారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది పలాసలో. వీరు రాజవంశీకులు. ఈ యొక్క ఆలయానికి దాదాపు 4 సంవత్సరములుగా దీన్ని ప్రతిష్టా కార్యక్రమంలో ఆలయ నిర్మాణము చేపడుతూ వచ్చారు. 4 నెలల కిందట ఈ ఆలయము ప్రారంభమైంది. కానీ ఈ ఆలయము ప్రతిష్ట కార్యక్రమం నుంచి కూడా చాలా అద్భుతంగా మీడియాలో ఎక్కువ ఫోకస్ అయిపోయింది అనమాట. అంటే దేవాలయము అతి ప్రతిష్టాత్మకంగా కార్యక్రమము జరుపుతున్నాము, ఇక్కడ ఇటువంటి పూజలు జరుగుతాయి అని చెప్పడం వల్ల బాగా మీడియా వైరల్ అయిపోయింది మీడియాలో.
కానీ మీడియాలో వైరల్ అయిపోయిన తర్వాత ఈరోజు ప్రభుత్వము ఈ యొక్క దేవాలయము ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది, 4 నెలల కింద ప్రారంభించారు, కార్యక్రమాలు జరుగుతున్నాయి, దీనికి పోలీస్ ప్రొటెక్షన్ కానీ ఏదైనా ఇద్దాము అనే ఉద్దేశంతో కొంచెము అంటే ప్రైవేటు ఆలయం అయినా సరే వైకుంఠ ఏకాదశి రోజు ప్రైవేటు ఆలయాలైనా ప్రభుత్వము పోలీసులను ప్రతి ఒక్క చోట పంపిస్తూనే ఉంటుంది. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు ఈ యొక్క ఆలయానికి పోలీస్ ప్రొటెక్షన్ లేకపోవడం, ఆలయం పోవడము రావడము రెండూ ఒకే తోవ ఉండడం వల్ల ఈ యొక్క తొక్కిసలాటలో దాదాపు గుళ్ళో ఊపిరాడకనే చాలా మంది 10 మంది పాపం అక్కడికక్కడే మరణించడం జరిగింది.
ఫార్చునేట్ అండి.
కానీ మా మాజీ మంత్రివర్యులు డాక్టర్ గారు చాలా తొందరగా రియాక్ట్ అయిపోయి మన అక్కడ ఉండి క్షతగాత్రులను కానీ తొందర తొందరగా అంబులెన్స్లో పంపించడంలో కానీ బాగా డాక్టర్ గారు అక్కడ చాలా సర్వీస్ చేశారు. వారికి ఆ దేవదేవుడు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరినీ కూడా కాపాడాలని చెప్పి మరీ ఒక్కసారి కోరుకుంటున్నాను. ఇదే కాదు, ఒక ఈ విషయానికి వస్తే మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అంతా కూడా ఎందుకో ధార్మిక కార్యక్రమాలకు కానీ దేవాలయాలకు కానీ ఈ కార్యక్రమములు చేస్తున్నటువంటి ఎవరికైనా సరే ధార్మిక వాళ్ళకు ఒక గ్రహణం పట్టినట్లే ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మనము కొంచెము పాత దీంట్లోకి వెళ్తే గోదావరి పుష్కరాల్లో తొక్కిసలాటలో ఒక సినిమా షూటింగ్ సెట్ వేస్తూ అక్కడ ఆ సెట్టులో అప్పటికి దాదాపు 30 మంది మరణించడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం సింహాద్రి అప్పన్న చందనోత్సవ కార్యక్రమంలో దాంట్లో నాసి రకం గోడను నిర్మించి, అంటే అది ఇదిగా మన దేవాదాయ శాఖ కానీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ఈ రెండు దానిలలో కూడా బాగా కనపడుతుంది. మరి అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ఏకాదశి ఈ టికెట్లు ఇవ్వడంలో వైకుంఠ ఏకాదశి రోజు వాళ్ళ వాళ్ళకి టికెట్లు ఇవ్వాలని చెప్పి నేను ముందు ఒక దీంట్లో కూడా చెప్పా. ఆ భానుప్రకాష్ రెడ్డి గారు బీజేపీ వాళ్లకు ఈ టికెట్లంతా ఇవ్వాలని చెప్పి ఒక ప్రత్యేకంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక చోట టికెట్లు ఇచ్చేదానికి అరేంజ్ చేసి ఆ తొక్కిసలాటలో కూడా దాదాపు భక్తులు 6 మంది చనిపోయారు. అక్కడ కూడా శతగాత్రులు 10-15 మంది ఉన్నారు. అంటే నేను చెప్పినవి ఈ మూడు కూడా ప్రభుత్వ వైఫల్యం. అంటే ఇది ప్రభుత్వము నిర్లక్ష్యత, ప్రభుత్వము వైఫల్యం దీంట్లో బాగా మనకు స్పష్టంగా కనపడుతుంది. కానీ ఈ రోజు జరిగినటువంటి పలాస వెంకటేశ్వర స్వామి ఆలయంలో వీరిని భక్తులను సౌకర్యం కల్పించడంలో అక్కడ ఉన్నటువంటి ఎలా చేయాలి ఏమి అన్న ఒక ఆలయ కమిటీ ఉన్నా కూడా పోలీసుల యొక్క బాధ్యత ఉండాలి.
అంతేకాదండి, ఇప్పుడు భారీ ఎత్తున వస్తారని ముందర ఊహించింది టెంపుల్ మేనేజ్మెంట్.
ఎందుకంటే
అది అక్కడ స్థానిక గ్రామ యంత్రాంగానికి తెలుసు, పోలీసులకు కూడా తెలుసు ఈ విషయం. తెలిసినప్పుడు అందరు కూర్చొని సమన్వయంతో మాట్లాడుకొని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి.
తెలుసు.
పైగా మనకు అనుభవాలు ఉన్నాయి, పక్కనే ఎంత దూరంలో ఉంది సింహాచలం, 4 గంటల దూరం అంతే. సింహాచలంలో జరిగింది మన ఈ మధ్య స్థానంలో అప్పుడు చూసాం.
అవును
దాని నుంచైనా ప్రభుత్వం గుణపాఠం నేర్చుకోవాలి కదా.
అవును,
జరిగిన తర్వాత రిపీట్ అయ్యే ప్రయోజనం ఏముంది?
అదే అందుకని నేనేం చెప్తుంటానంటే బాగా చెప్పా, గుడి కట్టేటప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. 4 నెలల కింద ప్రారంభించారు. ఈరోజు కార్తీక మాసం ఏకాదశి ద్వాదశి రెండు కలిసి వచ్చాయి. అందులో అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించే కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. కానీ కనీసం ప్రభుత్వము దృష్టి పెట్టి దేవాదాయ శాఖ అంటే ఒకటి, ఇదంతా కూడా నాకు అనిపిస్తుంది ఒక అంటే ఈ యొక్క ప్రైవేట్ ఆలయం అయినా సరే దేవాదాయ శాఖ పర్యవేక్షణలో దేవాదాయ శాఖ వారు చూసుకొని ఈ యొక్క పోలీసులను వాళ్ళను పంపించే కార్యక్రమం చెయ్యాలి. దీనికి ప్రధానంగా మిగతా చెప్పాను కదా, గోదావరి పుష్కరాలు కానీ, సింహాద్రి అప్పన్నలో కానీ, తిరుమల తిరుపతి వెంకటేశ్వరంలో ప్రతి నెలకు నెల నెల ఒకటి జరుగుతూనే ఉంటుంది అపశృతులు. దీనికంతా కారణము ఒకటి వాసుదేవన్ గారు, ఒకే ఒకటి, ఇంతవరకు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖకు ఒక నిర్దిష్టమైన ఐఏఎస్ ఆఫీసర్ కమిషనరు లేకపోవడం వల్ల ఇప్పటికీ కూడా దాదాపు దేవాదాయ శాఖలో
ఎందుకంటే ఎవరో ఒక ఆయన ఉన్నారు, రామచంద్ర మోహన్ అనుభవజ్ఞుడు, మంచి కార్యశీలి, దక్షత ఉన్నాడు అని అందరూ అంటుంటారు.
ఆయన అనుభవజ్ఞుడే, నేను లేదని చెప్పడం లేదు. అతను దేనిలో అనుభవజ్ఞుడు? దేవాదాయ శాఖలోని భూములన్నిటినీ మాయ చేయడంలో అనుభవజ్ఞుడు, మంత్రము చేయడంలో అనుభవజ్ఞుడు. ఇప్పటికి కూడా అతను ప్రమోటీ అండి, అతను not IAS officer, అతను ప్రమోటీగా ర్యాంకర్లో వచ్చాడు. అతని క్యాడర్లో ఇంకా ముగ్గురున్నారు సీనియర్లు. అతను లేనప్పటికీ అతన్నే నియమించి అతను భూదందాలు చేయడంలో, దేవాదాయ శాఖ భూమిని మాయం చేయడంలో దిట్ట కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కానీ అతన్ని దేవాదాయ శాఖ కమిషనర్గా నియమించారు. వెంటనే ఇటువంటి కార్యక్రమాలు ఏది కూడా దీనిలో మనము దృష్టిలో పెట్టుకొని ఇంకొకసారి ఏది జరగకుండా చూడాలి అంటే ఒక అనుభవజ్ఞుడైన కమిషనర్ కావాలి. అంటే అక్కడ ఐఏఎస్ కమిషనర్ రావాలి, అంతేగాని ఈ భూదందాలు వాటాలు చేసుకున్నటువంటి కమిషనర్ కాదు. నిజంగా ఈ యొక్క కార్యక్రమం జరగడం అనేటువంటిది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరమైన విషయం. ఇది ప్రభుత్వము ఇంకొకసారి ఈ యొక్క కార్యక్రమాల్లో దేవాదాయ శాఖ ప్రైవేట్ ఆలయం అయితేనేమి, దేవాదాయ శాఖ ఉన్నటువంటి ప్రభుత్వ ఆలయాల్లో కానీ ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని కొంచెం పోలీస్ సపోర్ట్ తీసుకొని చేసుకోవలసినదిగా నేను దేవాదాయ శాఖకు ఒకసారి విన్నపం చేసుకుంటూ, కమిషనర్ను ఎంత తొందరగా ఈ యొక్క కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా ఉండాలంటే ఒక మంచి ఆలోచనాపరుడైన ఐఏఎస్ ఆఫీసర్ కమిషనర్ను నియమించాలి అని చెప్పి మీ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
Right, thank you Srikanth గారు, thank you very much. So చూసాం కదా, గోదావరి పుష్కరాల నుంచి ఈ రోజు వరకు జరిగిన సంఘటనల వెనక ఉన్న నిర్లక్ష్యాన్నో లేకపోతే తొందరపాటు చర్యల్లో హైలైట్ చేశారు శ్రీకాంత్ గారు. అట్లీస్ట్ ఆయన అప్పీల్ ఏంటంటే ఇప్పుడైనా సరే దాన్ని అడ్రస్ చేసే మెకానిజాన్ని పటిష్టంగా నిర్మించుకోవాలని దేవాదాయ శాఖ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you very much sir.